రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం రాబోయే వర్షాకాలానికి అత్యధికంగా దిగుబడి ఇచ్చే సన్న వరి రకాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే ఏమంటే నేనైతే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకైతే సన్నగింజ వరి రకాలలో మనకైతే అత్యధికంగా దిగుబడి ఇచ్చేటటువంటి వరి రకాలు మనకైతే అందుబాటులో ఉన్నవి. అంతేకాకుండా ఈ అధిక వర్షాలకి గాలివానలకు మనకు క్రింద పడిపోకుండా ఉండడానికి కూడా మంచి విత్తన రకాలు అయితే అందుబాటులో ఉన్నవి. వాటిలో కొన్ని అయితే నేనైతే డిస్కషన్ చేస్తున్నాం మనం ఈ వీడియోలో. అయితే ఫ్రెండ్స్, ఎవరైనా మనం ఈ వీడియోని చూస్తున్న వారు ఎవరైనా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం కూడా మనకు సన్న వరి రకాలను సాగు చేస్తే కింటాకు ఐదు వందల రూపాయలు అయితే బోనస్ ఇస్తుందని ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ఇందులో డిస్కషన్ చేస్తున్న విత్తనాల గురించి అయితే మీరైతే పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. మొదటి విత్తన రకం వచ్చేసి ఎంటీయు పన్నెండు వందల అరవై రెండు. పంటకాలం చూసినట్లయితే నూట యాభై నుంచి నూట యాభై ఐదు రోజులు ఉంటుంది. కాండం దృఢంగా లావుగా ఉంటుంది. దీని కారణంగా ఏమవుతుందంటే వరి చేను గాలి వానలకు క్రింద పడిపోదు. వరి గింజలు తెలుపు రంగులో ఉండడం జరుగుతుంది. ఎండాకు తెగులు, దోమపోటును తట్టుకుంటుంది. వర్షాకాలంలో గింజ రాలదు. అలాగే యాసంగిలో కూడా గింజ రాలే గుణం తక్కువగా ఉంటుంది. ఈ రకంలో గింజ చూసినట్లయితే Samba Masuri B P T five two zero four లాగా గింజను పోలి ఉంటుందన్నమాట. దిగుబడి చూసుకున్నట్లయితే వర్షాకాలంలో కూడా ముప్పై ఐదు క్వింటాల పైన దిగుబడి వస్తుంది. పంటకాలం ఎక్కువ ఉంది కాబట్టి నార్లను మే చివరి వారంలో పోసినట్లయితే రైతులకైతే మంచి ఉపయోగాలు అయితే ఉంటాయని అయితే చెప్పవచ్చు అనమాట. రబీలో సాగు చేసినట్లయితే నలభై క్వింటాల పైనే దిగుబడి వస్తుంది అయితే చెప్పవచ్చు. విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు ఇరవై ఐదు కేజీల నార అయితే అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకు కొంచెం సన్నగింజ రకాలు కాబట్టి నారైతే ఇరవై కేజీలు పోస్తుంది, ఇరవై ఐదు కేజీలు పోసినా మనకైతే సరిపోతుంది. రెండో విత్తన రకం వచ్చేసి ఎంటీయు పదమూడు వందల పద్దెనిమిది. ఇది తెగుళ్ళను తట్టుకొని అధికంగా దిగుబడి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు ఇరవై ఐదు కేజీల విత్తనం అయితే అవసరం ఉంటుంది. అలాగే మనం కొన్ని రకాల చీడపీడలను కూడా తట్టుకొని మంచి దిగుబడి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. అలాగే మనకు రసాయన మందులు స్ప్రే చేసే ఖర్చు కూడా తక్కువ ఉంటుందన్నమాట ఈ విత్తన రకంలో. ఈ విత్తనం యొక్క గుణగణాలు చూసినట్లయితే ఖరీఫ్లో సాగు చేయడానికి అనువైన విత్తన రకం అని చెప్పవచ్చు. ఈ రకం వరిలో దుబ్బు ఎక్కువగా చేస్తుంది, చేను క్రింద పడిపోదు. దీని కారణంగా పంటకాలం చూసుకున్నట్లయితే నూట యాభై రోజులు ఉంటుంది. ధాన్యం ఎరుపు రంగులో ఉంటుంది, అంటే మన వరి గింజలు ఎరుపు రంగులో ఉంటాయి అన్నమాట. అగ్గి తెగులు, ఎండాకు తెగులు, సుడిదోమను, మొగి పురుగును కొద్దిమేర తట్టుకుంటుంది అనమాట. ఈ విత్తనం మధ్యస్థ సన్న రకం అని చెప్పవచ్చు. అంటే బీపీటీ కంటే కొంచెం సన్నగా ఉంటుందని చెప్పవచ్చు అనమాట. గింజ రాలదు. అలాగే మనకు మిల్లింగ్ సమయంలో కూడా నూక శాతం అనేది తక్కువ వస్తుంది. ఈ విత్తనాన్ని స్వర్ణ మరియు వెయ్యి అరవై నాలుగు అమర రకాలతో సంకరపరిచి ఈ విత్తనాన్ని అయితే అభివృద్ధి చేయడం జరిగిందనమాట. ఈ విత్తన రకాన్ని మనకు సాగు చేసినప్పుడు తక్కువ నత్రజని ఎరువులు వేసినా కూడా మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే నలభై క్వింటాల పైనే దిగుబడి వస్తుంది.
మూడో విత్తన రకం వచ్చేసి K N M one six three eight. ఈ విత్తన రకం కూడా మనకైతే మంచి దిగుబడి ఇచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు. మనకు పంటకాలం చూసుకున్నట్లయితే నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది, అంటే అటు ఇటుగా ఒక నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. అలాగే మనకు ఈ విత్తన రకంలో మనకు గింజ ఏ విధంగా ఉంటుందని చూసినట్లయితే మనకు బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ని పోలి ఉంటుందన్నమాట. ఈ విత్తన రకం తట్టుకునే తెగులు చూసినట్లయితే దోమపోటు, ఉల్లికోడు, అగ్గి తెగులు కొంతమేర తట్టుకొని ఉంటుందన్నమాట. దిగుబడి చూసినట్లయితే ఇరవై ఎనిమిది క్వింటాల నుంచి ముప్పై క్వింటాల వరకు అయితే మనకు దిగుబడి ఇస్తుంది. ఖరీఫ్ మరియు రబీ సీజన్లో రెండు సీజన్లో మనకు ఈ విత్తన రకాన్ని అయితే సాగు చేయవచ్చు. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు ఇరవై ఐదు కేజీలు అయితే అవసరం ఉంటుంది. వరి చేను ఎక్కువ ఎత్తు పెరగదు కాబట్టి ఏమవుతుందంటే గాలి వానలకు కూడా ఇది క్రింద పడిపోయే ప్రమాదం కూడా ఉండదు. మనకు నత్రజని ఎరువులు అయితే సిఫారసు మేరకు వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ మోతాదు పెంచినప్పుడు అయితే మనకైతే చేను ఎక్కువ పెరిగి కింద పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. పిలకలు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకల వరకు అయితే వస్తాయన్నమాట. ఒక్కో కంకిలో మూడు వందల నుండి మూడు వందల యాభై వరకు అయితే మనకు గింజలు ఉండడం జరుగుతుందన్నమాట. నాలుగో విత్తన రకం B P T three zero eight two. పంటకాలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు ఉంటుంది. ఇది సన్న గింజ రకం, సాంబ మసూరి గింజ కంటే కొద్దిగా సన్నగా ఉంటుంది. ఇది తట్టుకునే తెగులు చూసినట్లయితే అగ్గి తెగులు, సుడిదోమను కొద్దిమేర తట్టుకుంటుంది. ఈ విత్తనానికి ఎరువుల వినియోగం తక్కువ అవసరం ఉంటుంది. అంటే మనం ఏవైతే మనం వేస్తాం ఎరువులు, ఆ ఎరువుల వినియోగం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఒక్కో కంకిలో మూడు వందల యాభై నుండి నాలుగు వందల వరకు అయితే గింజలు ఉండడం జరుగుతుంది. ఖరీఫ్ మరియు రబీ రెండు సీజన్లో సాగు చేయడానికైతే ఈ విత్తనం అయితే అనుకూలంగా ఉంటుంది. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు ఇరవై ఐదు కేజీల నార అయితే అవసరం ఉంటుంది. మనం ఈ విత్తనాన్ని B P T five two zero four మరియు M T U one zero seven five రెండు విత్తనాలను సంకరపరిచి అభివృద్ధి చేయడం అయితే జరిగింది. ఈ విత్తనాన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. పిలకలు ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు వస్తాయి. అలాగే మనకు ఇంకా చూసుకున్నట్లయితే బలమైన నేలల్లో నలభై వరకు కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వరి మనకు మంచిగా బలమైన నేలల్లో చూసినట్లయితే అధికంగా దిగుబడి రావడానికి ఎక్కువ పిలకలు వచ్చి మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకోటి చూసి ముఖ్యమైన విషయం ఏంటంటే నత్రజని ఎరువులు ఎక్కువ వాడరాదు. ఎందుకంటే ఎక్కువ వాడడం వల్ల మనకు ఈ వర్షాకాలంలో చేను అయితే క్రింద పడిపోవడానికి అయితే ప్రమాదం ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ముప్పై ఐదు క్వింటాల పైనే దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ముందు చెప్పుకున్న రెండు వరి రకాలు ఎంటీయు పన్నెండు వందల అరవై రెండు అలాగే ఎంటీయు పదమూడు వందల పద్దెనిమిది, ఈ రెండు వరి రకాలు ఏంటంటే మనకైతే కొద్దిగా పంటకాలం ఎక్కువ ఉండడం జరుగుతుంది. అంటే నూట యాభై రోజుల పైన ఉండడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఇంకేంటి ముఖ్యమైన విషయం ఏంటంటే కొద్దిగా పంటకాలం ఎక్కువగా ఉన్నా కానీ మనకైతే మంచి అంటే మంచి పం మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ మనం అయితే ప్రభుత్వం సన్నగింజ వరి రకాలను సాగు చేయమన్నది కాబట్టి మనం చెప్పుకునే ఈ నాలుగు రకాల వరి రకాలను మనం వీటిలో ఏది సాగు చేసినా కానీ మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మెయిన్గా మనకు ఒకవేళ అన్నానికి అవసరమైన ఈ నాలుగిట్లలో మనకు ఫస్ట్ రెండు అయితే మనకు మంచిగా ఉంటుంది. అంటే వేరే కూడా మంచిగా ఉంటాయి, కాకపోతే అది సన్నగా ఉంటుంది, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. ఇంకోటి ఏంటంటే మనకు ప్రభుత్వం అనేది సన్నగింజ రకాలను సాగు చేయమన్నది కాబట్టి అతి సన్న రకాలను సాగు చేస్తే ఏమవుతుందంటే అంటే గింజ వెయిట్ ఎక్కువ రాకపోవడానికి కూడా కారణమై ఉండొచ్చు అనమాట. అందుకనే కొంచెం మధ్యస్థ సన్నగా ఉన్న వరి రకాలను సాగు చేసినప్పుడైతే మనకు మంచి తూకం రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనకు మధ్యస్థ సన్న గింజ రకాలను సాగు చేసినప్పుడే మనకైతే గింజ బరువు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఒకవేళ ఐకేపీలో కానివ్వండి, మనకు మిల్లులో అమ్ముకున్నా కానీ మనకైతే మంచి ధర రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే మనకు ఈ సన్నగింజ వరి రకాలను సాగు చేస్తున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే మంచి యాజమాన్యం చేసినప్పుడే మనకు అయితే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సన్న వరి రకాలు అనేవి మనకు తెగుళ్ళను అయితే కొద్దిమేర అంటే పూర్తిగా తట్టుకోవు. ఎందుకంటే మనకు దొడ్డు రకాలతో పోల్చుకుంటే ఈ సన్న రకాలు అనేది తెగుళ్ళు మనకు వచ్చినప్పుడు ఏంటంటే ఎమ్మటే మనం రికవరీ చేయడానికి మనకు స్ప్రేలు అయితే చేయాల్సి ఉంటుంది. అందుకనే ముందస్తు పిచికారీలు చేసినప్పుడే మనకైతే అధికంగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకో ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకైతే మనకు ఈ వాతావరణం అనేది సరిగ్గా ఉండదు కాబట్టి, అంటే అనుకూల వాతావరణం ఉండదు, ప్రతికూల వాతావరణం ఉంటుంది. దీని కారణంగా ఏమవుతుందంటే మనకైతే తెగుళ్ళు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ప్రతి రైతు మిత్రుడు ఏంటంటే మనకు ముందస్తుగా మనకు స్ప్రేలు చేసినట్లయితే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రస్తుతం రాబోయే వర్షాకాలంలో మీరు ఎలాంటి సన్న రకాలను కానీ దొడ్డు రకాలను కానీ సాగు చేస్తున్నారో నాకైతే కామెంట్ చేయండి. మనం ఇది ఈ వీడియో మరొక టాపిక్ తోటైతే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.